ఈయనకి డాడీకి అయితే మూవీస్, క్రికెట్ రెండే ఇష్టము.
అదే అంకుల్ ఇప్పుడే స్టార్ట్ చేసేసాడు.
సో Daddy వల్ల అన్ని వీడియోస్ పోతున్నాయి. Thank you so much subscribers.
ఏమైందిరా?
Irfan
Motu Patlu Irfan.
Sir అరే బచ్చికి దగ్గే
ఏందది? సో
మా ఇర్ఫాన్కి ఎగడేయడం ఇంతే అంట.
ఇక్కడైతే పేంచ్ అయితే వేస్తున్నారు అనమాట.
పేజ్ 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 అంటారా?
పేంచ్ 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 పేంచ్.
పేజ్ అంటారా? పేజ్ చేస్తున్నారంట.
DJ Sai Kumar Hegdali.
Daddy మొహం చూడండి, ఆ పేజ్ కానీ Daddy మొహం
అరే పోతుంది. అరే అరే అరే
ఎవరు?
మారిపోయిందా?
కాటా
కదా అరే
అయ్యో మనది పోయింది. So welcome back to pareshaanakka.
పరేషాన్ welcome to అక్క
ఏ అక్క?
pareshaanakka బోలో.
pareshaanakka.
pareshaanakka.
So ఈ రోజు వీడియో ఏంటంటే మా డాడీకి జెస్సీ ఏమో టాస్క్ ఇచ్చింది, పతంగ్ ఎగిరిపియాలంట.
హై.
ఈయనకి డాడీకి అయితే మూవీస్, క్రికెట్ రెండే ఇష్టము.
అదే అంకుల్ ఇప్పుడే స్టార్ట్ చేసేసాడు.
సో ఆయనకి కైట్ ఎగిరడం అవన్నీ రాదు. సో మేము చూపిస్తాము.
ఏ వస్తుంది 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 వస్తుంది.
ఏ లేదు లేదు రాదు. మేము చూపిస్తాము అది ఎలా చేయాలో, అదేమంటారో కన్నా అవన్నీ ఎలా పెడతారు.
కన్నలు ఇప్పుడు అంకుల్ వేస్తాడు అనమాట కైట్ కి.
సో చూద్దాం అలా చేస్తాడా లేదా.
చూద్దాం ఎట్లా వేస్తాడో చూద్దాం.
సరే నువ్వు ఒకసారి చూపించి ఎలా చేయాలో, సరేనా? ఏ పతంగ్ అక్కడ ఉంది చూడు, తీసుకుంటారా? ఒక చైర్ తీసుకుని రండి డాడీకి. ఎక్కువ కష్టం ఇబ్బంది పెట్టకూడదు మన డాడీకి. సో మన Daddy ఏమో మన ఛానల్ కి హీరో. సో Daddy వల్ల అన్ని వీడియోస్ పోతున్నాయి. Thank you so much subscribers. So పాపా इसको करने आता तुम्हारे करना వస్తుందంటే చూద్దాం.
వస్తుందంట గాయస్ అంకుల్ కి అయితే. చూద్దాం ఎట్లా వేస్తాడో.
ఆల్రెడీ ఒక పతంగ ఎగిరించి గయా. ఎవరు ఎవరు చేస్తారు?
ఇగో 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 మధ్యలో నుంచా గాయస్.
ఏ कहाँ है वो कंधे डालने का थोड़ा करने का।
ఒక్క పతంగ్ వల్ల 3 పతంగ్ తెచ్చి వీడు ఎలా ఎలా గలీజ్ చేస్తున్నాడు.
ఎవరైనా ఈ సాజితో ఎగ్రేస్తే ప్రతి ఒక్క కైట్ పోతది.
అరే కరెక్ట్ చేయండి రా బాబు. అలా
ఇట్లా వేసేసి అయ్యో అక్క ఏడుస్తుంది.
ఒకటే వేస్తారా, రెండేస్తారా, ఒకటే వేస్తారా? కన్నా కరెక్ట్ వేసిందా Daddy?
రెండు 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 కరెక్ట్ వేసి.
సరే మరి నెక్స్ట్ కావా మాంజా మాంజా
సో ఇక్కడ చాలా కైట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అంకుల్ ఇవన్నిటిని కట్ చేసేస్తాడు అనమాట.
అరే మెయిన్ దీన్ని తోక కావాలి కదా, తోక పాప దీనికి టేల్ లేదు కదా, ఎలా ఎగురుతుంది?
వద్దు.
ఏ లేదు, నా చిన్న అన్నప్పుడు పెద్ద పెద్ద తోక పెట్టిస్తుండే. వెళ్ళి న్యూస్ పేపర్ తేపో, న్యూస్ పేపర్ తేపో ఒకటి.
న్యూస్ పేపర్ తోనే. సో ఇక్కడ ఆంటీ చూడండి, ఆంటీ ఇప్పుడు అంకుల్ కైట్ ఎగరేస్తాడా ఎగరేడా? విన్ అవుతాడా విన్ కాడా?
మమ్మీకి వెళ్ళి అడుగుపో.
ఎగరేయటానికి వస్తుందంట అంకుల్ కి. అచ్చోడట అంట. ఇప్పుడు అంకుల్ అయితే చూడుర్రి, కన్నలు అయితే కట్టేసిండు.
సో Daddy కన్నా కూడా వేసేస్తుండు. యాక్చువల్ గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్న అన్నప్పుడు చేసిండు. సో గుర్తుంటుందో ఉండదో తెలీదు నాకు.
సో
ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు Daddy?
అంకుల్ తినిపిలే
Daddy మొత్తం మునిగిపోయిండు వీడియోలోనే.
వీడియోలో కాదు, ఇప్పుడు గెలవాలి, ఎట్లా గెలవాలని
పాపం ఇర్ఫాన్ ఇది కొంచెం గట్టిగా మాట్లాడి తినలే ఎప్పుడు ఇలాగే.
ఇరగొట్టేసి ఇరగొట్టే. అయ్యో అక్క.
అవును
సో గాయ్స్ ఇక్కడ ఇర్ఫాన్ ఇది ఇరగొట్టేసిండు.
సరే, ఆమె ఆజం బర్త్డేకి ఎందుకు రాలే అడగండి.
సో ఇర్ఫాన్
రీజన్ చెప్తే నాకైతే స్కూల్కి వెళ్ళిందని చెప్పింది, కానీ బ్యాక్ ఎండ్ లో వాళ్ళన్న కాల్ చేసి చెప్పిండు మమ్మీ ఫుల్ కొట్టిందంట, ఎందుకు అడగండి గైస్.
సో అక్కడ చూడుర్రి ఇర్ఫాన్.
లేదు లేదు, నువ్వు టాపిక్ చేంజ్ చేయకు. మమ్మీ ఎందుకు కొట్టింది?
ఇర్ఫాన్ ఎందుకు ఇరగొట్టినావు ఇది?
అది ఇరగొట్టడం కాదు, నీకు ఎందుకు మమ్మీ ఇరగొట్టింది?
అరే
డ్రెస్ కోసం అంట.
ఇరగొట్టేసిండు ఇర్ఫాన్.
డ్రెస్ మంచి డ్రెస్ వేసుకోకుండా ఏదో వేసుకొని వస్తుంది అంట. అయితే మమ్మీ ఫుల్. అరే Daddy అక్కడ పైన చూడు, పతంగ్ చూడు, అక్కడ ఏరోప్లేన్ పక్కనే వెళ్తుంది. చాలా పేపర్ తో తోక తోక వేద్దాం మనం ఇవాళ. తోక తోక చేద్దాం రా పేపర్ తో.
ए नहीं उधर नहीं जाना।
ఏమైందిరా?
आओ धोखा लगाएंगे उसको, धोखा। सो
అరే వికాస్ పతంగ్ రే జల్దీ లా.
అరే పతంగ తెచ్చేయండి పాపము.
అరే దీనికి రైస్ కావాలి, కొంచెం రైస్ కూడా తీసుకుని రండి.
వావ్ అంకుల్ అయితే కన్నలు వేసేసిండు అనమాట. ఇప్పుడు
ఆ కన్నాలేమో కొంచెమైనా రాంగ్ వస్తే కైటే ఎగరదు. ఇంకా
ఇధర్ లాగా అంకుల్, ఐసా లాగో, ఇస్మే లాగో.
కైట్ ఎగరలేదు అనుకో, డాడీ ఎగరదీసావు. అలా వాళ్ళ
సో గాయ్స్ అక్కడ మెట్రో అయితే పోతుంది అనమాట, కనిపిస్తుందా? సో ఇప్పుడు అక్క అయితే దాంట్లోనే వచ్చింది అనమాట, అందుకే ట్రైన్ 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 అంటుంది కదా అక్క. అక్క అదేంది?
ఇది ఏమంటారు మనకి కళ్ళు అయితే అయిపోయినాయి.
కన్నే కన్నే
కన్నలు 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 కన్నలు.
కన్నే అయితే అయిపోయినాయి. కన్నే
సో అంకుల్ కన్నల పేరు ఏంది? హైదరాబాద్.
కన్నలా అవి?
సో అంకుల్ అయితే
పెద్ద తోక ఎలా వచ్చిందో, తోక అది. మూడు మూడు తోకలు చేశాను, ఇది ఫోర్త్ తోక ఎలా ఉంది చూడండి.
సో ఇప్పుడైతే అంకుల్ అయితే సాదితోనే మొత్తం కాట్ చేసాడు అనమాట, మాంజా అవసరం లేదు.
ఇదేమో ఇది మనకి హెలికాప్టర్, I mean ఆ లైన్ లోనే ఇది ఎగరాల ఇంకా అంత పైకి వెళ్ళి.
ఏరోప్లేన్.
खाना लाना, खाना नीचे।
లారే లారే ఖానా. సో ఫైనల్ గా అయితే తోక అయితే పెట్టేసినాం.
వావ్,
సో తోక ఒక
इसको देख रहे।
నాకంటే చాలా
టూ ఇల్లు కవర్ అయితే తోకతో. ఇక్కడ చూడండి గైస్.
సో నాకంటే హైట్ ఉంది.
తోక పాప పతంగ్ ఎగిరించి ఇంకా రా.
వస్తున్నా ఉండు.
అరే పతంగ్ కన్నా తోకనే వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది. వెయిటింగ్ మెషిన్ చేస్తే బాగుంటది. మళ్ళీ ఇక్కడ చూడు తోక. ఆ प्लेन के बराबर उड़ती रहती अभी ने।
हवा इधर है।
तुमड़ा तुमड़ा हम करते, तुमड़ा हम करते।
సో వీళ్ళు చూడు రీలు.
अरे
వావ్.
तू ला के पतंग कहाँ है?
సో ఇక్కడ చూడు రీ ఎంత పెద్దగా ఉందో, పట్టుకో.
ఆ కన్నలే రాంగ్ వేసిండు డాడీ, అందుకే ఎగరట్లేదు.
అయ్యా కన్నలు ఊసిపోయినాయి.
ఇక్కడ నుంచి ఇక శంషాబాద్ వెళ్ళాలా?
శంషాబాద్. అక్కని కైట్ డ్రా చేసేసారు వాళ్ళ ఇంటికాడ.
లేదు, మేము ఎలా ఎగిరిస్తుండే తెలుసా? చూపించాలా ఒకసారి? ఇలా పట్టుకోవడం. ఆహా లేదు పాప, ఇక్కడ చూడు, ఇలా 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 ఉరకడం.
అయ్యా సో అక్క అయితే ఇప్పుడు చిన్నపిల్ల అయిపోయింది అనమాట. మళ్ళీ
ఇలా ఉరుకుతూనే ఎగురుతా చూడండి గైస్ పైకి.
అయ్యో, ఎగిరింది.
చిన్నప్పుడు ఇలాగే ఇస్తుండే మేము.
నేనైతే బిల్డింగ్ కింద వేస్తుండే.
పైకి చూడండి, ఎగిరింది. ఇంకా జంప్ అయిపోతే ఎక్కడైనా.
ఆ కైట్ తో పాటు అక్క బిడ్డ ఎగిరిపోతుంది పైనకి.
ఇంతకి మనకి ఇక్కడికే సాటిస్ఫాక్షన్.
సో కైట్ ఓ ఉంది.
అరే
यार हवा नहीं है बेटे, अरे पूरे पतंगा नहीं उड़े।
సరే, నువ్వు ఎగిరి నేను उड़ा के देता कहते पापा, इन उड़ा के थोड़ा देता कहते।
हाँ देखो ऐसी उड़ा।
తోక అయితే వీళ్ళు ఇరగ్గొట్టేసిర్రు అనమాట, తెగిపోయింది. సో ఇక్కడ చూడుర్రి, అంకుల్ కి ఒక్క కైట్ ఎగరేయటానికి వస్తలేదు.
డాడీకి ఎగిరడానికి రావట్లే.
కైట్ మంచిగా లేదు అక్క, నేను ఒక కైట్ కట్టిస్తావు.
ఇన్ని కైట్లు తెచ్చిర్రు.
हाँ कट्टू
ఇవి అన్ని ఎవరు
అరే వద్దురా బాబు,
चलो बंद बना बंद तक
ఎగరేస్తారు? ఈ లగ్మిట్ ఎగరేయటానికి వస్తలేదు, తోక అయితే తోక చింపేస్తారు.
అంట అది కన్నాని అంట, కన్నాని రాంగ్ కట్టిందంట చూడు, అది పడేసి వేరే చేస్తున్నారు.
చక్రి పట్టడానికి వస్తుంది చక్కగా.
సో గాయస్ అది ఎగురుతలే పాపము. ఇప్పుడు మళ్ళీ ఇంకో కైట్ తోని మళ్ళీ యుద్ధంలోకి దిగుతాము.
अरे माँ हाथ कटिंग चलो
ఇక్కడ
వావ్ Irfan super.
छोड़ो छोड़ो
Kite, Motu Patlu kite, Motu Patlu Irfan.
Irfan
चलो
అరే
पकड़ो।
అది మా పాప పట్లు అంట, మన ఇర్ఫాన్ మోటు అంట, మోటు పట్లు.
మోటు మోటు పత్తులు మోటు.
हाँ
సో ఇక్కడ చూడుర్రి,
మా పాప చూడండి గైస్ ఎలా
इधर इधर उड़ाओ।
ఏ ఏ ఏ ఏ నాయా ఏ
పాటలు పెట్టిర్రు, పాటలు పెట్టిర్రు.
उड़ाओ। हाँ अरे बच्चे को जगह।
ఏందది?
ఇర్ఫాన్ తుమ్మీరా మా ఇర్ఫాన్కి ఎగిరేమో మీ ఇంటి అంట.
సో
అరే మా ఇర్ఫాన్కి డాన్స్ ఎక్కువ ఉంది.
సో వావ్, అగండి అగండి,
చూడండి.
ఇట్లా ఇట్లా అంటుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక అన్న అయితే ఎగరేస్తుంది అనమాట.
మీనా ఈ అన్నకైతే ఫిట్నెస్ ఎక్కువ ఉంది, అక్కడే ఎగిరింది కానీ
ఇక అన్న నేను ఎగరేస్తా, నేను ఎగరేస్తా, నేను ఎగరేస్తా.
అక్క అది కన్నెల కాడికి ఆగు. అది అయిపోయింది గాడి.
మా డాడీ చూడండి ఏదో ఈ షాక్ కొట్టినట్టే చేసేస్తుంది అక్కడ, లైట్ వేస్తారంట ఇంకా. పాపా నాకు
వావ్.
పతంగ్ పతంగ్ చూడండి ఇర్ఫాన్ ఎలా ఎగురుతుందో.
సో ఇక్కడ మాంజా అయితే ఉంది. ఇది ఏం మాంజా?
ఏం మాంజా?
బ్రౌన్ బ్రౌన్.
చైనా మాంజా.
అన్నది పోయిన
లేలా లేలా సతావనక్కు.
సో ఇదైతే రెడ్ మాంజా, రెడ్ మాంజాతో ఎగరేస్తారు వీళ్ళు. డైరెక్ట్ సాయితోనే ఎగరేస్తారు వీళ్ళు, కానీ అది మాత్రం ఎగురతలేదు. ఫస్ట్ నువ్వు కైట్లో కన్నెలు వేసుకోవడం నేర్చుకో, దాంతో మ్యాజిక్ చేయొచ్చు. ఏ నాకు వచ్చు, నేను మంచిగా పట్టుకుంటున్నా.
నాకు కూడా తెలుసు.
ఏ మా పాప కూడా పిలుస్తుంది చూడండి, మా నాన్న ఎలా ఎగిరిస్తుందో.
సో ఇక్కడ చూడుర్రి,
రౌండ్ తిరిగి ఎవరైనా ఎగిరిస్తారా?
వావ్,
అక్కడ చూడండి.
అయ్యో కైట్ ఇరగ్గొట్టేసిండు ఇర్ఫాన్.
రే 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 రే, ఏంట్రా ఇది?
సో అంకుల్ అయితే ఏమో ఎక్స్పెరిమెంట్ చేస్తుండు. అంకుల్
ఎక్స్పెరిమెంట్ ఏం లేదు అక్కడ. లైట్ వేసి, అర్రే వావ్ లైట్ వేసిండు.
వావ్,
క్లాప్స్ అందరు, క్లాప్స్ క్లాప్స్. Daddy light వేసిండు.
సో ఇక్కడికి ఎవరికి క్లాప్స్
చూడు డాడీ హ్యాపీనెస్ చూడండి, లైట్ వేస్తున్నాడు.
సో అక్కడ ఇర్ఫాన్ చూడర్రి, ఇర్ఫాన్ ఫిర్సే కరో, ఫిర్సే కరో కరో.
అక్కడ ఇక్కడ పప్పా లేలో పతంగ్ లేలో ఇచ్చేసేయ్. అదే అక్కడ చూడండి మా డాడీ ఎగిరిస్తుండు.
సో ఇర్ఫాన్ అరే అరే.
గాలి ఉంది కదా డాడీ, అందుకే వెళ్తుంది.
సో
అరే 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 పేజ్ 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 అంటారా పేజ్ అంటారా పేజ్ చేస్తున్నారంట.
ఇక్కడైతే పెంచ్ అయితే వేస్తున్నారు అనమాట. పెంచ్ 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 పెంచ్.
DJ Sai Kumar Hegdali.
ఎవరు నాకు ఐడి తెలియదు.
అదే పాపం కాటే అంటే అక్కడ దుంకిపోతుంది ఆయన.
పతంగ్ కట్టుగై.
అయ్యో.
అక్కడ చూడండి గైస్, ఆంటీ తీసింది. ఆంటీ అక్కడ అక్కడ వెళ్ళి చూడు. ఆంటీ ఆంటీ మా డాడీ ఆంటీది కొట్టిండు అక్కడ చూడండి.
అక్క నీ కాళ్ళకి నట్టుంది అక్క.
సో వాళ్ళకైతే
ఆంటీ మీదేనా కైట్? అది మీదేనా కైట్? లేదా ఆలదా?
ఆలది ఆలది అడుగుదాం. వాళ్ళైతే కైట్ ఎగరేస్తుర్రు చూడుర్రి. కైట్ ఇంద మనం అదే కట్ చేసినాం. సో మన కైట్ అయితే పైకి ఉంది.
మరి ఎన్నికనం ఎగురుతున్నాయి కదా.
ఆ గాయస్ ఈడ ఏమేమో ఉన్నాయి, నా కాలు గుచ్చుకుపోతుంది.
ఎక్కుతారా? నేనే కదా
సో ఇక్కడ చూడుర్రి, ఒక్కొక్కళ్ళ ఫేస్ అయితే వెలిగిపోతుంది.
కాబట్టి మొత్తం హవా అందే హవా అందే సార్.
కానీ నేను కూడా మంచిగా ఉన్నా, అది నాకు తెలుసు, నేను ఎప్పుడు మంచిగానే ఉంటా.
పైనకి ఎక్కుతలేవు.
ఓరి దీని అసలు.
అన్న నాకు ఇయ్య అన్న, నాకు ఇస్తలేవు నువ్వు. పాపం మీద నాకు ఇచ్చిండి అన్న, ఆడ వేసేసిన కైట్ని. కానీ నేను ఎగిరిస్తా,
ఇక్కడ తీసుకో.
నాకు రాదు.
తిన్ని పతంగులే చూపిలే ఆలే
పతంగ్ మేబీ లేనా? మరి ఒకటి బిల్డప్ ఇవ్వంటుండు డాడీ.
ఇగో అక్క,
అరే
అరే అరే పోతుంది పోతుంది జెస్సీ పైన.
అరే
ఇగో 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 ఇగో
అక్క చేస్తా.
పకడో.
గుంజొద్దక్క, గుంజితే కిందికి వస్తుంది.
పట్టుకో.
ఏ ఫైనల్ గా నేను కూడా ఎగిరించా.
సో అంకుల్ అయితే పెయింట్ చేస్తుండ అనమాట.
ఆ పెయింట్ చేసేసిండు కానీ అంకుల్ they పోతుందేమో చూద్దాం ఎవరిది పోతుందో.
లేదు లేదు, uncle winner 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 chicken dinner.
ఆ విన్నర్ winner ఇక్కడ చికెన్ ఆల్రెడీ చికెన్ తిన్నాడు ఆయన.
So నాక విన్నర్ విన్నర్ కాదు కాదు, winner winner kite dinner.
పెరుగు డిన్నర్, పెరుగు dinner,
Sorry kite dinner, kite.
kite dinner, kite తిందామా కైట్ లో?
ఉండు ఉండు ఉండు.
డాడీ మొహం చూడండి ఆ పేజ్, కానీ డాడీ మొహం
అరే పోతుంది. అరే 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 ఇంకా పోనీ, ఇంకా పోనీ, పైన పోనీ, పైన పోనీ.
అసలు ఆయన మంచిగానే వేస్తుండు కానీ చేసేది ఏం లేదు అక్కడ.
ముంజో ముంజో. కాటా పని కై
టాటా
ఎవరు?
మాది పోయిందా?
టాటా
అమ్మాయి కడగా
दोनों भी कर गए नहीं है रे
అయ్యో మనది పోయింది.
డాడీ
పతంగ్ నమ్మరా గయా అంకుల్, మనది పోయింది.
अपनी हाँ दूसरे गई बोल के बताना, अपनी है बोल के बताना.
ఆ చూస్తావా ఇక్కడ కూడా అందరు ఏమంటుండంటే వేరే వాళ్ళది పోయిందంట, మనది పోలే అని అనుమంటుండు వీడియోలో.
అట్లా చెప్పాలి.
కానీ మనది అలా చెప్పాలంట చూడు.
టీకే ఇప్పుడు చెప్దాం మనం. కాటే
కాటా
టాటా టాటా అంటే టాటా అంట.
టాటానే కాటా.
సో గైస్
అదైతే కట్ అయింది కదా. డాడీ ఎక్కడ వెళ్ళింది కనిపించట్లే
ఏమో అక్క నాకేం తెలుసు.
ఏమోనా? అరే డాడీ ఎక్కడ వెళ్ళిందా?
అది కట్ అయిన తర్వాత డాడీ దాచుకుండు.
అది చూడు అటు సైడ్ చూడు.
అరే అరే
అంకుల్ ఆంటీ గాడి లేరా చల్. అరే అరే అరే,
इधर क्या कर रहे हैं अंकल?
ఆంటీ బులా రిజా.
उधर क्या कर रहे?
ఇచ్చే పతంగ్ క్యాట్ చూసిన పోయినా పతంగ్.
పతంగ్
పతంగ్ చూడడానికి అక్కడ ఎందుకు వెళ్ళడం Daddy? పొక్కలో
అక్కడ పతంగ్ ఉంది చూసి పోయినా.
కైట్ కి క్యాట్ అంటున్నా Daddy.
క్యాట్ అంటే పతంగ్.
అంకుల్ మేరకు नहीं మాలూమ్, ఆంటీ బులా.
సో మళ్ళీ ఇది ఇంకొకటి అంకుల్ ఎగరేస్తుండు.
అరే సాది అప్ని కట్ జాతి अपन కట్
ఇది కాట్ అయిపోయినాక మళ్ళీ పోయి రాసుకుంటాడు. సో గైస్,
సో గైస్, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే, ఎందుకంటే మా కైట్ ఎలాగైనా ఏరోప్లేన్ దగ్గర వెళ్ళింది. So please do like, share and subscribe to
subscribe
subscribe
Pareshan Akka.
పరేషాన్ అక్క.
pareshaanakka.
Pareshan అక్క.